Hi friends, praise the Lord. ఈరోజు ఈ వీడియోలో ఇశ్రాయేలీలను పరిపాలించిన నాలుగవ రాజైన ఏలా గురించి తెలుసుకుందాం. ఈ ఏలా రాజు గురించి ఒకటో రాజుల గ్రంథం పదహారో అధ్యాయం ఎనిమిదవ వచనంలో కనిపిస్తుంది. బయేషా రాజు చనిపోయిన తర్వాత యూదా రాజైన ఆసా ఏలుబడిలో ఇరవై ఐదో సంవత్సరాన బయేషా కుమారుడైన ఏలా రాజు అవుతాడు. ఏలా రెండు సంవత్సరాలు రాజ్యాన్ని పరిపాలిస్తాడు. ఏలా రాజు కూడా యెరోబాము నడిచినట్టు దేవునికి విరోధంగా చెడు క్రియలు చేస్తాడు. విగ్రహాలను ఆరాధించడం, ప్రజలను పాపం చేయడానికి కారకుడయ్యాడు. వారు విగ్రహాలను ఆరాధిస్తూ తాము పెట్టుకున్న దేవతల చేత ఇశ్రాయేలీల దేవుడైన యెహోవాకు కోపం పుట్టించాడు. అయితే ఏలా పరిపాలిస్తున్న సమయంలో తీర్సాలో తనకు గృహ నిర్వాహకుడుగా అర్సా ఇంట త్రాగి మత్తుడై ఉండగా యుద్ధరథముల అర్ధభాగం మీద అధికారి అయిన జిమ్రీ అతని మీద కుట్ర చేసి చంపేశాడు. అతని స్థానంలో జిమ్రీ రాజవుతాడు. దేవుడు చెప్పినట్టుగా బయేషా సంతతి వారందరినీ హతం చేశాడు. బయేషా కుటుంబం అనేది ఇక్కడితో ముగిసిపోతుంది. అంటే బయేషా సంతతి వారు ఇక్కడితో ముగిసిపోతారు. ఇది యూదారాజైన ఆసా ఏలుబడిలో ఇరవై ఏడో సంవత్సరంలో ఇది జరిగింది. ఏలా చేసిన ఇతర కార్యాల గురించి, అతను చేసిన క్రియలన్నిటి గురించి ఇశ్రాయేలీల రాజుల గ్రంథంలో రాయబడి ఉంది. ఈ ఏలా రాజు కూడా దేవుని యందు చెడు క్రియలు నడిచినవాడు. యెరోబాము చేసినట్టే చేశాడు. ఇదండి ఏలా రాజు యొక్క జీవితం గురించి.